Hello everyone, welcome back. నా ఆఫ్లైన్ క్లయింట్స్లో ఇద్దరు సిస్టర్స్ 2 లెహెంగా సెట్స్ అయితే డిజైన్ చేయించుకున్నారు. దీనికోసం నాకు ఒక న్యాచురల్ క్రేప్ శారీ, అంటే రస్మలై అంటే బాగా అర్థమవుతుందేమో, సో ఒక ఫుల్ శారీని ప్రొవైడ్ చేసి ఈ లెహెంగా అయితే డిజైన్ చేయించుకున్నారు. దీనికి నేను మైక్రో ప్లీట్స్ ఇచ్చాను అండ్ బార్డర్గా 3 టైప్ ఆఫ్ లేసెస్ యూజ్ చేశాము ఇక్కడ. ఈ లేసెస్ మెటీరియల్ అంతా కూడా నాకు మేడమే ప్రొవైడ్ చేశారు, ఏది నేను ఓన్గా పర్చేస్ చేయలేదండి. ఇక్కడ మైక్రో ప్లీటింగ్ ఇవ్వడం, దట్టు ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అవ్వడం వల్ల లెహెంగా లుక్ అయితే చాలా బాగుంది. అండ్ యాజ్ యూజువల్గా ఇక్కడ అడ్జస్ట్మెంట్ బెల్ట్ విత్ పిన్స్ ఇచ్చాను లెహెంగాకి. బ్లౌజ్ అయితే ఇట్లా మధుబాల స్టైల్లో డిజైన్ చేయించుకున్నారు. దీనికి నేను శారీలో ఒక హాఫ్ మీటర్ వరకు క్లాత్ సపరేట్ చేసి ఇట్లా ఫ్రిల్స్ పెట్టాను. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఇది టిష్యూ పైన గోల్డెన్ బుటీస్ వస్తాయి, ఇది కూడా నాకు మేడం ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్కి మాత్రం 2 లేసెసే యూజ్ చేశాం ఇక్కడ. అండ్ బ్యాక్ నెక్ వచ్చి చాలా డీప్ వస్తుందండి. ఇక్కడ key hole, around key hole, ఇక్కడ కట్ వర్క్ లేస్ అనేది అటాచ్ చేశాను. చాలా మంచిగా డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. సో ఫైనల్ లుక్ చూసి మేడం అయితే ఫిదా అయిపోయారు. సో వేసుకున్న తర్వాత నాకు పిక్స్ కూడా షేర్ చేశారు, చూడండి ఆ ఫిట్టింగ్స్ ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చాయో. సో నేను నెక్స్ట్ లెహెంగా పార్ట్ 2గా పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి. Thanks for watching, bye.